హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? So this is my first vlog, so please support చేయండి. యాక్చువల్లీ నేను ఈ వ్లాగ్ ఏంటంటే, మా అత్తయ్య నా కోసం గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ చేస్తానని చెప్పారు. సో ఈ వ్లాగ్ మీతో కూడా షేర్ చేద్దామని చిన్నది షూట్ చేశాను నేను. సో చూడండి, పూర్తిగా స్కిప్ చేయకండి, మీకు కూడా ఉపయోగపడవచ్చు. సో ముందుగా మేము శనగపిండి ఆడించేసుకుని ఉంచుకున్నాం. సో దాంట్లో నుంచి ఒక 3 కప్స్ శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా మనకి తిండి సోడా అనేది టేస్ట్ కోసం వేసుకుంటాం అనమాట. సాల్ట్ అనేది మన పిండిని బట్టి వేసుకుంటాం. వేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అలా కలుపుకుంటూ థిక్గా కలుపుకొని అలా పెట్టేసుకోవాలి.
ఉండాలి.
నెక్స్ట్ మనకి ఇక సాల్ట్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి, సో వంకాయ మనం రెగ్యులర్గా చేస్తాం కదా, వంకాయ అనేది సాల్ట్ వాటర్లో క్లీన్ చేస్తాం. సో అందులో వంకాయలు వేసుకొని సెంటర్లో కట్ చేసుకోవాలి మనం, ఎందుకంటే వంకాయ బజ్జికి అలా అయితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది.
మసాలా ఐటమ్స్ అనేది మనం ముందుగా
ప్రిపరేషన్ చేసుకోవాలి. సో అందులో మనకి ఉల్లిపాయలు, అంటే వంకాయలు బట్టి మనం ఉల్లిపాయలు అనేది ఎంత పేస్ట్ చేసుకోవాలనేది చూసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా చింతపండు 2 స్పూన్స్, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ అండ్ దానికి కొద్దిగా మనం కారం యాడ్ చేయాలి. ఎందుకంటే మనం 3 పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొద్దిగా కారం వేస్తే చాలు. మీరు ఎక్కువగా ఒకవేళ తింటానంటే కారం సో వేసుకోవచ్చు. అలా మనం పేస్ట్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలి. స్టవ్ మీద మనం ఆయిల్ అనేది పెట్టేసుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక 50% అనేది మనం వంకాయలు అనేది వేపుకోవాలి కొంచెం. అంటే డీప్ ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది.
కొద్ది కొద్దిగా
వంకాయలు వేసుకొని అలా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఎలా కట్ చేశారనేది నేను చూపిస్తున్నాను నేను మీకు. అక్క వాళ్ళ పాప ముందుగా వచ్చేసింది, వంకాయల బజ్జీలు ఎప్పుడు అవుతాయా ఏంటా అని తిందామని రెడీగా ఉంది. సో వంకాయలు అనేది కొద్దిగా డీప్ ఫ్రై అవుతున్నాయి. అయ్యాక మనం ఒక బౌల్లో తీసుకొని పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై అయితే చాలు. సో వంకాయలకి మెయిన్, వంకాయల బజ్జీకి మెయిన్ ఉల్లిపాయ నిమ్మకాయ అనేది బెస్ట్ కాంబినేషన్ కదా. సో నేను అవి కట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మా అత్తయ్య ఏమో మసాలా ముందుగా నూరి పెట్టుకున్నాం కాబట్టి అవి వంకాయలు కొద్దిగా చల్లారాక దాంట్లో మసాలా అనేది మొత్తం కూడా పెట్టేశారు. పెట్టేశాక మళ్ళీ మనం దాంట్లో పిండిలో డిప్ చేసి ఫ్రై చేయాలన్నమాట.
సిమ్లో కొద్దిగా పెట్టుకొని
అలా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. హైలో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటే లోపల ఉడకకుండా బయటన మనకి బ్లాక్ అనేది వచ్చేస్తుంది. సో సిమ్నీలో కొద్దిగా పెట్టుకొని కొద్ది కొద్దిగా మనం వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈవినింగ్ టైం ఇలా స్నాక్స్ చేసుకుంటే భలే ఉంటుందబ్బా. గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ కాబట్టి సో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను టేస్ట్ చేసి చెప్తాను. మా అత్తయ్య కూడా నేను మీకు రివ్యూ ఇస్తారు ఎలా ఉంది ఏంటి అనేది.
సో కొద్ది కొద్దిగా అలా ఫ్రై చేసుకొని నేను బౌల్లో తీసేసుకున్నాను. ఆనియన్స్లో అనేది కొద్దిగా కారం యాడ్ చేసుకొని కలుపుకొని పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. సో మా అత్తయ్య అక్కడ డీప్ ఫ్రై చేస్తున్నారు. సో నేను ఇక్కడ ఏమో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న దాంట్లో కొద్దిగా కారం వేసి మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను.
హాయ్ అండి. ఏం బజ్జీలు చేశారు?
గుంటూరు వంకాయ బజ్జీలు.
గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీలా? సో అందరూ టేస్ట్ చేసి మీ వంకాయ బజ్జీ ఎలా ఉందో చెప్తారు. ఓకే, బాయ్ అండి.
ఫైనల్గా గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ రెడీ అయిపోయిందనమాట. సో నేను మీకు రివ్యూ అయితే చాలా బాగుంది, బట్ నేను తిన్నది నేను షూట్ చేయలేకపోయాను. సో అక్కడ అక్క వాళ్ళ పాపాలు, అక్క వాళ్ళు, బావాలు అందరూ వచ్చారు తినడానికి. సో వాళ్ళందరికీ కూడా నచ్చింది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీరైతే ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.